దర్శనమే.
ఏమండి, మొన్న మా అన్నయ్య కాల్ చేశాడు. Last year twelve lakhs salary వచ్చిందంట. అయితే నేను బడ్జెట్ చూశాను కదా, వెంటనే నువ్వు ట్యాక్స్ కట్టక్కర్లేదురా, నువ్వు సేఫ్ అని చెప్పేశాను. కరెక్టే కదా?
భలే చెప్పేలేవే. బడ్జెట్ చెప్పింది నెక్స్ట్ ఇయర్ ఫైలింగ్కి, ఇప్పుడు ఫైల్ చేసే ఫైలింగ్ కాదు. మనం చాలామంది బయట ఇప్పుడు రేపు రాబోయే ఫైలింగ్స్లో మనం ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ కట్ అవసరం లేదని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ రేపు మే జూన్లో ఫైల్ చేసే ఫైలింగ్కి ఈ ట్యాక్స్ బెనిఫిట్ లేదు. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడైతే రిటర్న్స్ ఫైల్ చేస్తామో అప్పుడు ఫైల్ చేసే ఫైల్కి ఈ ట్యాక్స్ బెనిఫిట్ అనేది వస్తుంది. ముందు మీ అన్నయ్యకి కాల్ చేసి చెప్పు.
అవునా? అయితే అర్జెంటుగా అన్నయ్యకి చెప్పాలి. మీరు కూడా ఇలాగే ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్కమ్ వస్తే ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఫైల్ చేయక్కర్లేదు అనుకుంటున్నారా? అయితే మీరు అర్జెంటుగా కామెంట్ చేయండి, మీరు చాలా తెలుసుకోవాలి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం Mana Auditor ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
షేర్ చేయండి.